హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి పిల్లలు బాగా ఇష్టంగా చూసే డోరేమాన్ కార్టూన్లో డోరేమాన్కి ఇష్టమైన డోరేమాన్ కేక్స్ చేసుకుందాం రండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. ఇప్పుడైతే నేను ఒక బౌల్ తీసుకుందాము. ఆ బౌల్లో అయితే ఒక కప్పు గోధుమ పిండి వేసుకున్నానండి. ఏ కప్పుతో అయితే గోధుమ పిండి వేసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు పౌడర్డ్ షుగర్ వేసుకున్నాను. మళ్ళీ అదే కప్పుతో షుగర్ ఎంత తీసుకున్నామో దానికి హాఫ్ మిల్క్ పౌడర్ వేసుకున్నాము. ఇప్పుడు తర్వాత ఒక టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్, తర్వాత కొంచెం బేకింగ్ సోడా వేసుకున్నాం. ఇవి మొత్తం బాగా కలిసిపోయేటట్టు బాగా కలుపుకుందాము. వన్స్ ఒకసారి బాగా కలిసిపోయింది, మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసిపోయాయి అని మనకు అది తెలిసినప్పుడు ఇప్పుడు ముందుగానే కాచి చల్లార్చి పెట్టుకున్న పాలని, నాకైతే కరెక్ట్గా ఫ్రీక్వెంట్గా చెప్పాలి కరెక్ట్గా అంటే 1 గ్లాస్, 1 టీ గ్లాస్ పట్టాయి చూడండి. ఈ రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు చేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు నేను దీన్ని 2 పార్ట్స్గా చేస్తున్నానండి. ఒకటేంటి అంటే డోరామ్యాన్లో మామూలు కేక్, ఇంకొకటి ఈ బ్యాటర్లోనే కొంచెం కోకో పౌడర్ యాడ్ చేసి చాక్లెట్ ఫ్లేవర్ కేక్ చేసుకుందాం. 2 టైప్ ఆఫ్ పిల్లలకి ఇష్టమైన 2 చేసేసుకుందాం. ఆ బ్యాటర్ని కొంచెం ఇంకొక బౌల్లోకి తీసేసుకొని 1.5 స్పూన్ కోకో పౌడర్ యాడ్ చేశాను అనమాట, అంటే చాక్లెట్ పౌడర్. ఇది కూడా మనకి ఇంక ఇప్పుడు ఆల్రెడీ మిల్క్ పోసుకొని మనం కలుపుకున్నాం కాబట్టి ఇంకా అవసరం లేదండి. ఇంకా చూడండి ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలిసిపోయేంత వరకు కలుపుకుందాం. ఇప్పుడైతే ఈ రెండు చూడండి పక్క పక్కన పెట్టి చూపిస్తున్నాను. ఇదేమో మామూలు డోరా కేక్, ఇదేమో చాక్లెట్ డోరా కేక్. ఇప్పుడు ఈ రెండు పక్కన పెట్టి తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ ఆన్ చేసుకున్నాను. ప్యాన్ పెట్టి సిమ్లో ఒక్కటే ఒక్క వాటర్ ఆయిల్ డ్రాప్ వేసేసుకొని టిష్యూతో పైనుంచి మొత్తము మనము టిష్యూతో మొత్తం ఆయిల్ మొత్తం అప్లై చేసేసి ఒక 2 నిమిషాలు వదిలేద్దామండి. తర్వాత అయితే డోరా కేక్ ఎలా చేసుకోవాలి అని అంటే ఒక్క కప్పు తీసుకొని ఏదైనా కప్పో బౌలో లేకపోతే ఒక స్కూప్ లాంటిది తీసుకొని ఒకసారి అలా వేసేయాలి. దాన్ని ఇంకా కదిలించకుండా అలానే ఉంచేసేయాలన్నమాట. ఇప్పుడు వేసేసాను కదా, నేనేంటి అంటే పిల్లలు కొంచెం ఇష్టంగా తింటారు కదా అని చాక్లెట్ ఫ్లేవర్ని పైన డోరాకి చెవుల్లాగా వేసాను చూడండి చిన్నగా. ఇదేంటి అని అంటే సిమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ వదిలేయాలండి. ముందు మళ్ళీ చెప్తున్నాను, హైలో పెట్టకూడదు. హైలో పెడితే ఉడికి సిమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ బాగా చక్కగా వదిలేయాలండి దాన్ని. అప్పుడే మనకి కింద అంటుకోకుండా నీట్గా మనకి డోరా షేప్ అనేది అర్థమవుతుంది అనమాట. చూడండి ఈ కలర్ కూడా గోల్డెన్ బ్రౌన్ వచ్చేసింది. అదే హైలో పెట్టుకుంటే నల్లగా మాడి టేస్ట్ అర్థం కాదు.
చూడండి, ఆ పైన కలర్ ఏంటి అంటే చాక్లెట్ ఫ్లేవరే కాబట్టి మనకి కలర్ కూడా అలా కనిపిస్తుంది. ఇలానే మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్ చేసుకోవచ్చు. మన పిల్లలకి ఏ ఇష్టమైతే ఆ షేప్ చేసుకోవడం అంతే. ఇలా ఒకసారి చేసుకోవచ్చు. మామూలుగా pan cakes, Dora pan cakes ఎలా చేసుకోవాలో మామూలుగా సింపుల్గా ఇదిగోండి చూడండి, రౌండ్గా అలా చేసుకోవచ్చు. ఇంకొక వెరైటీ ఏం చేశాను అంటే చాక్లెట్ ఫ్లేవర్ కలిపాను కదా, ఆ చాక్లెట్ ఫ్లేవర్ మెయిన్ బేస్ చేసుకొని పైన చెవులు నేను మామూలు చాక్లెట్ కేక్ చేసేసుకున్నాను. మనకి ఇష్టమైన కలర్స్ మనకి పిల్లలు ఇష్టంగా తింటే అలా అనమాట. ఇవి చూడండి, మనం చేసుకునే సర్వ్ చేసుకుందాము. ఇప్పుడు ఇవి మామూలు కేక్స్ కదండి, ఈ మామూలు కేక్స్ పైన మనం చాక్లెట్ అప్లై చేసుకుందాం. చూడండి, స్పూన్తో నేనైతే చాక్లెట్ ఉంది కాబట్టి చాక్లెట్ సిరప్ పెడుతున్నానండి. చాక్లెట్ సిరప్ వేసుకోవచ్చు, హనీతో తినచ్చు, ఇంకా ఎలా ఇష్టమైతే అలా తినచ్చు. యాక్చువల్గా అయితే పిల్లలకి చాక్లెట్ ఇష్టం కాబట్టి ఎక్కువ హర్షీ సిరప్, చాక్లెట్ సిరప్తో ఇంకొకళ్ళు హనీ వేసుకొని తింటారు. ఇంకొకళ్ళు ఏంటి అని అంటే కొంచెం మిల్కీ బార్ టైప్లో కొంచెం వైట్ చాక్లెట్స్తో కూడా తినచ్చు. ఎవరికి ఏది ఇష్టమైతే అలా తినచ్చు. మెయిన్ కోర్స్ వచ్చేసి దీంట్లో చాక్లెటే అండి. చూడండి, కట్ చేస్తే ఎంత బాగుందో, టేస్ట్ కూడా అంతే బాగుందన్నమాట. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. చూడండి, ఇటు వచ్చేసి చాక్లెట్, ఇటు వచ్చేసి మామూలుగా అనమాట. బాయ్ బాయ్ అండి.